శివుణ్ణి కాళికాదేవి కాళ్లతో తొక్కడం వెనుక కథ తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఏంటో చూడండి. శివునికి ఇష్టమైన రూపం కూడా. శాక్తేయ సంప్రదాయాలలో కాళికాదేవి చిత్రాలలో శివుని రూపం ఆమె పాదాల కింద ఉన్నట్టు కనిపిస్తుంది. శాక్తేయ సంప్రదాయం అంటే ఆదిశక్తిని త్రిమూర్తుల కంటే శక్తిమంతురాలుగా భావించి ఆరాధిస్తారు. ఇలా ఆరాధించేవారు వారి పూజాగదిలో కాళికాదేవి పాదాల కింద శివుని రూపం ఉన్న ఫోటోలను పెట్టుకుంటారు. ఆదిపరాశక్తి అయిన జగన్మాత తన భర్తనే ఎందుకు పాదాల కింద వేసి తొక్కుతుంది? అసలు కాళికామాత ఎందుకంత ఉగ్రరూపం దాల్చింది? దాని వెనుక ఉన్న రహస్యమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం రక్తబీజుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేస్తాడు. రాక్షసుడి తపస్సు చూసిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడుగుతాడు. రక్తబీజుడు వెంటనే అమరత్వం ఇవ్వమని అడుగుతాడు. బ్రహ్మదేవుడు ఆ వరం ఇవ్వలేను అని చెప్పటంతో రక్తబీజుడు ఆలోచించి నా రక్తపు చుక్క భూమిమీద పడితే 1000 మంది రక్తబీజులు మళ్ళీ పుట్టేటట్టు వరం ఇవ్వమని అడుగుతాడు. బ్రహ్మదేవుడు కూడా సరే అని అంటాడు. ఆ వరం రావటంతో రక్తబీజుడిలో అహంకారం పెరిగిపోతుంది. రోజురోజుకూ చాలా క్రూరంగా మారిపోతాడు. తనను చంపేవారే లేరు అనే అహంకారంతో మునులు, సాధువులు, సాధారణ ప్రజలందరినీ ఇబ్బందులు పెట్టడం మొదలుపెడతాడు రక్తబీజుడు. దాంతో దేవతలందరూ వెళ్లి త్రిమూర్తుల వద్ద మొరపెట్టుకుంటారు. అయితే రక్తబీజుడిని చంపేందుకు త్రిమూర్తులు దుర్గామాత సాయం కోరుతారు. దీంతో దుర్గామాత తన అంశ అయిన కాళికా రూపంలో రక్తబీజుడితో యుద్ధం చేయటానికి వెళుతుంది. రక్తబీజుడిని సంహరిస్తుంది. కాని అతని రక్తం భూమిమీద పడటం ప్రతిసారీ 1000 మంది రక్తబీజులు పుట్టటం జరుగుతూ ఉంటుంది. కాళీమాత అత్యంత క్రోధంతో పుట్టిన ప్రతి ఒక్కరినీ సంహరిస్తూనే ఉంటుంది కాని ప్రయోజనం ఉండదు. ఎన్నిసార్లు చంపినా రక్తబీజులు పుడుతూ ఉండటంతో కాళీమాత ఉగ్రరూపం దాల్చి చేతిలో ఒక పాత్రను ధరించి రక్తబీజులను సంహరిస్తూ, సంహరించిన ప్రతి రక్తబీజుని శరీరంలోని రక్తాన్ని పీల్చేస్తూ, రక్తబీజుని రక్తం నేలపై పడకుండా చేసి రక్తబీజుడిని సంహరిస్తుంది కాళీమాత. ఇలా రక్తబీజుడిని చంపిన తర్వాత కాళీమాత కరాళ నృత్యం చేస్తుంది. ఆ భయంకరమైన నృత్యం వల్ల భూమిపై ఆమె వేస్తున్న అడుగులకు వినాశనం జరుగుతూ ఉంటుంది. అమ్మవారిని ఉగ్రరూపం నుండి సాధారణ స్థితికి తీసుకురావటానికి దేవతలందరూ చాలా ప్రయత్నాలు చేస్తారు. కాని ప్రయోజనం ఉండదు. దీంతో దేవతలందరూ శివుడిని ప్రార్థిస్తారు. శివుడు కూడా కాళీని సాధారణ స్థితికి తీసుకురావటానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు కాని అన్నీ వ్యర్థమవుతాయి. రక్తబీజుల మాంసాన్ని తింటూ కాళీమాత నృత్యం చేస్తూనే ఉంటుంది. నృత్యం చేస్తున్న అమ్మవారి కొప్పుముడి ఊడిపోతుంది. దీంట్లో అమ్మవారి కేశాల నుంచి గాలి చాలా వేగంగా వస్తూ ఉంటుంది. ఎంతగా అంటే కాళీమాత కేశాల నుంచి వెలువడే గాలి వేగానికి దేవతలు దూరంగా వెళ్ళిపడుతూ ఉంటారు. ఇంకా శివుడు కూడా కాళీమాతను శాంతించలేకపోవటంతో కాళికామాతను సాధారణ స్థితికి తీసుకురావటం కేవలం స్పర్శతోనే సాధ్యమని భావిస్తాడు. వెంటనే కాళీమాత వెళ్తున్న మార్గంలో శివుడు పడుకుంటాడు. అది గ్రహించకుండా కాళీమాత శివుడిపై ఒక అడుగు పెడుతుంది. పాదాల కింద ఉన్న శివుని స్పర్శతో వెంటనే తేరుకుని తన సాధారణ రూపానికి వస్తుంది. అలా శివుడు పాదాల చెంతకు చేరితే కాని అమ్మవారి ఉగ్రరూపం చల్లారలేదు. ఇది కాళీమాత పాదాల వద్ద శివుడు ఉండటానికి ముఖ్య కారణం. అన్నిటికంటే చెప్పుకోదగ్గ విషయమేంటంటే పార్వతీమాత అన్ని అవతారాల్లో భయంకరమైన అవతారం కాళీ అవతారమని, కాని ఆ రూపమంటే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమట. ఈ విషయాన్ని స్వయంగా శివుడే పార్వతీదేవికి చెబుతాడు. ఓ సందర్భంలో పార్వతీదేవి శివుడితో, స్వామీ, నేను ఎన్నో రూపాలు ధరించాను. సప్త మాతృకా స్వరూపాలతోనూ, నవదుర్గ రూపాలతోనూ, దశమహావిద్యల రూపాలతోనూ ప్రకాశిస్తూ ఉంటాను. నేను ధరించిన రూపాలలో ఏది మీకు ఎక్కువ ఇష్టం అని అడిగిందట. దానికి పరమేశ్వరుడు కాళీస్వరూపమంటే చాలా ఇష్టం అన్నాడట. ఆశ్చర్యపోయిన పార్వతీదేవి, అందరూ నా సుకుమారమైన లలితా స్వరూపాన్ని ఆరాధిస్తూ ఉంటారు. కాని మీరు మాత్రం కాళీరూపం ఇష్టమంటే ఆశ్చర్యంగా ఉంది అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అన్నాడట. లలితా స్వరూపం అతి సుందరమైనది. కామేశ్వరుడిగా నేను నీ పక్కనే ఉన్నా. ఇలా ప్రతి రూపంలోనూ నీ వెంట ఉన్నా. అయితే కాలానికి అధిదేవతగా కాళిగా ఉన్నప్పుడు నిరాడంబరంగా నిజమైన దివ్య సౌందర్యంతో ప్రకాశించావు. జ్ఞానస్వరూపిణిగా వెలిగావు. అందుకే ఆ స్వరూపంలో నేను నీ పాదాల దగ్గర ఉన్నా అని చెప్పాడట పరమేశ్వరుడు.